తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు చోటు చేసుకుంది. కేసీఆర్ కుమార్తె బీఆర్ఎస్ నేత కల్వకుంట్ల కవిత మీడియా సమావేశాన్ని నిర్వహించి హరీష్ రావుపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. తనను పార్టీ నుంచి సస్పెండ్ చేయడంలో హరీష్ రావు కీలక పాత్ర పోషించారని, ఇది పూర్తిగా ఆయన కుట్రేనని ఆరోపించారు. పార్టీ నుంచి తనను బయటకు పంపించినట్టే రేపు కేసీఆర్, కేటీఆర్లు కూడా బయటకు పంపే ప్రయత్నాలు జరుగుతాయంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీపై తనకున్న విశ్వాసాన్ని వ్యక్తం చేసిన కవిత అదే సమయంలో హరీష్ రావు కుట్రలను బహిరంగంగా వదిలేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన స్కామ్లో హరీష్ రావు భారీ అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. ఆ డబ్బులతోనే ఎమ్మెల్యే అభ్యర్థులకు ఫండింగ్ చేశారని ఆమె అన్నారు. కేటీఆర్ ను ఓడించేందుకు హరీష్ రావు సిరిసిల్లలోకి 60 లక్షల రూపాయలు పంపించాడని చెప్పారు. ఇక ప్రభుత్వం మారిన తర్వాత హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డితో కలిసి ప్రయాణించారని ఆరోపించారు. హరీష్ రావు పూర్తిగా రేవంత్ కు సపోర్ట్ చేస్తున్నారని, ఆయనకు పూర్తిగా సరెండర్ అయ్యారని పేర్కొన్నారు. కేసీఆర్ రాజకీయ జీవితంలో కొన్ని కీలక సందర్భాల్లో హరీష్ ఆయనకు అడ్డుపడ్డారని టీడీపీ హయాంలో జరిగిన సంఘటనను ఉదహరించారు. హరీష్ రావు వాస్తవానికి ట్రబుల్ షూటర్ కాదని డబుల్ షూటర్ అని అభివర్ణించిన కవిత ఆయన తీరుతో పార్టీకి ఎంతో నష్టం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. సంతోష్ రావు ప్రవర్తనపై కూడా ఆమె తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆయన చేత రానున్న వంటి నిజాయితీ గల నేతలకు చెడ్డ పేరు వస్తుందని తెలిపారు. సంతోష్ రావు మొకేలాలో 750 కోట్ల ప్రాజెక్టును చేపట్టారని, గ్రీన్ ఇండియా పేరుతో నకిలీ కార్యక్రమాల ద్వారా అడవులను కొట్టివేయాలని కుట్ర చేశారని ఆరోపించారు. బంగారు తెలంగాణ అంటే హరీష్ సంతోష్ ఇంట్లో బంగారం ఉంటే అది సాధ్యమవుతుందా అని ఎదురు ప్రశ్నలు సంధించారు. తాను ఎప్పటికీ కేసీఆర్, కేటీఆర్లకు హాని కలిగించే పనులు చేయబోనని స్పష్టం చేసిన కవిత పార్టీలో జరుగుతున్న వ్యూహాలు, కుట్రలు, ద్వంద్వ వైఖరిపై తన వ్యధను బహిరంగంగా వెల్లడి చేశారు. ఈ ప్రకటనలతో తెలంగాణ రాజకీయాల్లో మరోమారు ఉత్కంఠత నెలకొంది.